గ్యారంటీ గ్యారంటీగా కలుస్తాడు.
పెదకూరపాడులో ఎవరు గెలుస్తారు?
పెదకూరపాడు ఆయన భాష్యం ప్రవీణే కదండి చేసింది. ఆ భాష్యం ప్రవీణ్ తప్పకుండా కలుస్తాడు. కొంచెం అభిమానం ఉంది మనిషి, సీమల్లో గల మనిషి, డబ్బులు పెట్టగలను తర్వాత చేయగలను. అతనికి సరిపా ఇక ఎవరు లేరండి. ఇక ఇతన్ని శంకర్రావు గారిని ధీటుగా మాట్లాడాలంటే ఆయన ధీటుగా మాట్లాడే అంటే దగ్గర దగ్గర బంధు, ఇద్దరు బంధువులే. అయితే భాష్యం ప్రవీణ్ మాత్రం డెఫినెట్గా వస్తాడు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏమన్నారు, మా జగన్మోహన్ రెడ్డి మేము చాలా పనులు చేసాము, సిద్ధం అన్నారు, అది అన్నారు.
ఈ కరెక్ట్గా లేవండి. ఏ పనులు చేసినా కూడా చాలా బాధాకరంగానే ఉన్నాయి ఆయన చేసిన పనులన్నీ కూడా. మరి అతను చేసిన పనులు కానీ చాలా ఇదిగా ఉందండి. పరిపాలన విధానం చక్కగా లేదు. ఎందుకంటే డబ్బులు పెట్టడం, అంత డబ్బు పెడుతున్నాడు. మనుషులు అందరినీ అనుకూలంగా మాట్లాడాలి, చేయాలి. బయట జనంతో అంత సిద్ధం సిద్ధంగా ఉంటే చూసే వాళ్ళకి అంత ఇదిగా ఉండాలి కదండి.
అంటే మేము మేము ఇక్కడ మన చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నారు, రాష్ట్రానికి అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలా?
అభివృద్ధి కావాలి. ఇతను చేసింది ఏమిందండి, జగన్ వచ్చి ఇప్పుడు ఫస్ట్ రావటం రావటం ప్రజావేదిక కూల్చేశాడు. మెయిన్ ఎక్కడి నుంచి ఎత్తుకుంది. ఇప్పుడు యుద్ధం ఏంటి, ఇప్పుడు ప్రజలను పరిపాలించమని పగ్గాలు ఇచ్చాము. ఐదు కోట్ల జనం చక్కగా ఇది చేశారు. పగ్గాలు యుద్ధం సిద్ధం అని చెప్పేసి ఒక ఇది చేసుకొని అందరికి ఇచ్చాను అందరికి ఇచ్చానంటే మూడు వేలు రెండు వేలు తీసుకుని చాలా ఇదైపోయారండి జనం. ఎక్కడెక్కడ చూసినా బ్రాందీ షాపులు, బస్సు ఎక్కే కాడ బ్రాందీ షాపే, బస్సు దిగే కాడ బ్రాందీ షాపే. కొంచెం కాస్త మా యొక్క ఇది ఉంటే ఆ పని చేసుకున్నాడు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. అక్కడ తాగుతున్నాడు కాస్త ఆ దూరం ఉంటే బాగుండేది, అది కాదు అంతా కరెక్ట్గా లేదు.
కానీ రాష్ట్రంలో పనులు ఉన్నాయా దాదాపుగా?
పనులు ఏం పనులు చేశారని చెప్పండి. హాయిగా మామూలుగా పేదవాళ్ళగా ఈ ఈ ఫంక్షన్లని అయ్యాని ఇయ్యని వాలంటీర్లకు డబ్బులని ఇవి పెట్టుకొని వాళ్ళని అండ చూసుకొని మాట్లాడుతున్నారు. మాట్లాడినా అసలు ఇదిగా లేదు. చంద్రబాబు ఆయన జగన్కి చంద్రబాబు గారికి సంబంధం లేదు. చంద్రబాబు గారు చక్కగా చేశాడు కదండి పరిపాలన. ఇదివరకు హైదరాబాదు గుంటూరు విజయవాడ నుంచి హైదరాబాద్ పోవాలంటే చాలా ఇబ్బంది పడిపోయారు. చాలా ట్రాఫిక్ ఇదిగా ఉండేది. అటువంటి సస్యశ్యామలం చేశాడు కదండి. ఆ రోడ్ల మీద వెళ్తుంటే చక్కగా ఉంది ప్రయాణానికి, కానీ ప్రయాణికులు చేసేవాళ్ళకి. బైపాస్ ఎంత చక్కగా కట్టాడండి. బైపాస్ చాలా ఇదిగా చేశాడు. మరి అందరికీ బాగానే చేశాడు. ఇక్కడ పాపం చంద్రబాబు స్టేజ్ ఎక్కాడంటే విమర్శించి మాట్లాడు, తను మాట్లాడాల్సిందో మాట్లాడతాడు, వేరే వాళ్ళని విమర్శించడు. ఉండాల్సిన మనిషి అండి చంద్రబాబు. పాపం వస్తే అభివృద్ధి చెందుతుందండి అమరావతి. రాజధాని ఏంటండి రాజధాని తుళ్ళూరు, రాయపూడి, మందడం, ఉద్దండాయపాలెం వాళ్ళంతా కూడా ఆడ లేడీస్ బయటకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఎక్కువగా చౌదరీస్ ఎక్కువగా ముప్పై మూడు వేల ఎకరాల పొలాలు ఇచ్చేసారు. అభివృద్ధి కోసం ఇచ్చారు. చంద్రబాబు చేస్తాడు.
చౌదరీస్, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఇచ్చారు
మన ఇచ్చారు. తర్వాత మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు బాగుంటుంది, బాగా మనం ఇదవుతాం అని చెప్పేసి ఇస్తే ఏం లేదు, ఇది మొత్తం పక్కన పెట్టేసి
కన్న తల్లంటి భూములు ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళు భూమి ఇవ్వటం కాదండి, గణానికి రైతుకి గణం గణానికి మధ్యలో ఒక తేడా ఉంటే కొట్టుకొని చస్తున్నారు.
యాక్చువల్గా భూమి ఇవ్వటానికి చెప్తాను, కొట్టుకొని చచ్చేవాళ్ళు.
ఎంత అక్కడ భూమి ఏంటది, ఫస్ట్ క్లాస్గా జామకాయ, మామిడికాయ, అరటికాయలు, సపోటాలు, మల్లె తోటలు, ఆ కరకట్ట పని వెళ్తుంటే చెప్పడానికి వీల్లేదన్నమాట. అయినా అటువంటి పొలాలు ఇచ్చారు వాళ్ళు రైతులు.
కానీ వాళ్ళందరినీ
పాపం ఏంటంటే పాపం ఈ ఆడవాళ్ళు బయటికి రారండి అసలు.
అవునండి.
రాయపూడి దగ్గర కానీ ఆ ఏరియా అంతా కూడా ధనికులు ఎక్కువ, ల్యాండ్ కూడా ఎక్కువ ఉంది వాళ్ళకి, అయినా ఇచ్చారు, బయటికి రారు. అటువంటి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు కదండి పాపం, ఏడ్చారు ఆడవాళ్ళు. ఆ బళ్ళ మీద పోయి ఈ లేడీ పోలీసులు రావడం చాలా ఇబ్బంది పెట్టేశారు పాపం.
గుంటూరు ఎంపీగా గెలిచేది ఎవరండి?
pemmasani chandrasekhar గారండి, డౌటే లేదు, హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఓట్ల మీద రావచ్చండి ఈసారి. ఎందుకంటే మంగళగిరి లోకేష్ లోకేష్ బాబు గ్యారంటీ సీట్ అంటున్నారు. ఇక్కడ ఈ మంగళగిరి పార్లమెంట్ కింద ఉన్న నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ బాగా గట్టిగా చేంజ్ వచ్చింది. ఎందుకంటే రాజధాని మూడు రాజధానులు చేస్తా అన్నారు జగన్. అప్పటి నుంచి బాగా అన్ని రకాలుగా నష్టపోయింది గుంటూరు ప్రాంతం. ఆ రేట్లు, పొలాల రేట్లు అన్నీ తగ్గిపోయినాయి. కాబట్టి ఈసారి ఉపాధి కూడా కూడా ఉద్యోగాలు కూడా లేవు.
ఉపాధి కూడా లేకుండా పోయినట్టుంది.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఏదో ఒకటి ఉద్యోగం దొరికేది. ఇప్పుడు అసలు ఉద్యోగాలు కూడా దొరకట్లేదు. అంతా ఉద్యోగం డల్గా ఉంది. యువతకు ఉద్యోగాలు కూడా దొరకట్లేదు. డాక్టర్ గారు అయిన చంద్రశేఖర్ గారు వస్తే యువతకు ఉద్యోగాలు కూడా దొరుకుతాయి అనుకుంటున్నాము.
సార్ ఇప్పుడు చెప్పండి సార్, చంద్రశేఖర్ గారికి ఎందుకని ఓ ఓట్లు వేస్తారనుకుంటున్నారు?
చంద్రశేఖర్ గారు ఒక డాక్టర్ అండి, విద్యావేత్త. అక్కడ అమెరికాలో వాళ్ళతో మాట్లాడి కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది కొన్ని ఇంటర్వ్యూల్లో. వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకురావడం కానీ, లేకపోతే గవర్నమెంట్తో ఇండస్ట్రీస్ తీసుకురా జాబులు రావడం కానీ చేస్తారని మాకు నమ్మకం ఉందండి యువతకి.
మాట్లాడితే జాబులు
అందువల్ల చంద్రశేఖర్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి.
అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఉందనుకుంటున్నారా లేకపోతే ఎలా ఉంది?
లేదండి, అబ్బాయి అదృష్టం లేదు, అభివృద్ధి లేదండి. సంవత్సరానికి ఒక పదివేలు ఇస్తున్నారు జగన్ రెడ్డి, దాని వల్ల ఉపయోగం లేదండి. అందువల్ల ఈసారి మొత్తం టీడీపీ కూటమి వచ్చిందండి, దాంట్లో డౌటే లేదు.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాము, ఉద్యోగాలు ఇస్తున్నాము, డెవలప్మెంట్.
వాటి వల్ల ఉపయోగం లేదు, వాటి వల్ల ఉపయోగం లేదండి. మాకు కూడా వస్తున్నాయి అమ్మఒడి, రైతు భరోసా, దానివల్ల ఏం ఉపయోగం లేదు. దాని బదులు ఒక ఉద్యోగం వస్తే బాగుంటుంది.
ఉద్యోగం వస్తే
ఆయన కుటుంబం మొత్తం హ్యాపీగా ఉంటారండి.
హ్యాపీగా ఉంటా.
ఇప్పుడు రోడ్డు చూడండి, రోడ్లు లేవు, రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతమంది చచ్చిపోతున్నారు. ఇండస్ట్రీ
వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడినట్లు లెక్క కదా.
రోడ్డు మీద పడినట్టు లెక్కగా. ఇవి సంక్షేమ పథకాలు ఇంత ముందర కూడా ఉన్నాయండి. ఈ పింఛన్ ఇంత ముందర తెలుగుదేశం పెట్టింది, కొత్తగా ఇచ్చేది ఏం లేదు. కాదు ఈ అమ్మఒడి ఒకటి ఎక్స్ట్రా అవుతుంది. రైతులకి ఎప్పుడు ఇచ్చేది అది చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేశారు లక్ష రూపాయలు.
అవును అవును.
కాదు అమ్మఒడి ఒకటి వస్తుంది మాకు ఎక్స్ట్రా అంతే. దానివల్ల ఉద్యోగాలు లేవు ఇప్పుడు. మేము మరి ఖాళీగానే ఉంటున్నాంగా. అది బాగా మాకు ఇంత ముందర రాజధాని ఉన్నప్పుడు పొలాల రేట్లు బాగున్నాయి, పొలాల రేట్లు లేవు ఇప్పుడు.
అవును.
ఇదంతా నష్టమేనండి మాకు.
రేపు ఇరవై ఇరవై నాలుగులో ఇక్కడ రాష్ట్ర యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుంది, గుంటూరులో పరిస్థితి ఎలా ఉంటుంది?
గుంటూరు ఒక గుంటూరు వన్న తప్పితే మిగతా అన్ని టీడీపీ అంటున్నారండి. వన్న కొంచెం పోటా పోటీగా అది టఫ్ ఫైట్ అంటున్నారు. మిగతా ఆరు నియోజకవర్గాలు టీడీపీ అంటున్నారండి, టీడీపీ అంటున్నారు. తాడికొండ కొంచెం అంటున్నారు కానీ తాడికొండ కూడా రావచ్చు.
రావచ్చు.
అది ఎస్సీ నియోజకవర్గం కొంచెం ఎస్సీలు ఉన్నారు కాబట్టి పత్తిపాడు, మిగతా అన్ని టీడీపీ అంటున్నారు. తెనాలి టూ ఒకటి అంతా టీడీపీ అంటున్నారు.
అట్టగా రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉండబోతుంది?
రాష్ట్రంలో కూడా నూట ఇరవై పైన టీడీపీగా టీడీపీగా వస్తాయండి, ఫామ్ చేసే అవకాశం ఉంది గ్యారంటీగా నూట ఇరవై పైన.
టీడీపీ ఫామ్ చేసే అవకాశం
ఇంకా పెరగచ్చు కూడా.
అంటే జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నారు.
ఇదేం చేశాడు, ఏం చేశాడు చెప్పండి. ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ఇదే ఏం చేశాడు చెప్పండి. ఆ సంక్షేమ పథకాలు కుటుంబానికి పదివేలు ఇరవై వేలు వస్తే ఉపయోగం ఉంది. అదేదో ప్యూర్ పీపుల్ ఉపయోగం, వాళ్ళకి ఆ పదివేలు గొప్ప, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆ పదివేలు అంటే పెద్ద లెక్కలు.
ఎవరికైనా కానీ ఒక పని అనేది కనిపిస్తే పదివేలు కూడా పెద్ద.
ఆ పని ద్వారా ఇప్పుడు ఉపయోగం ఉంటుంది కానీ ట్యాక్స్లు అవి వస్తాయి, గవర్నమెంట్కి ఆదాయం కూడా పెరిగింది. ఇండస్ట్రీస్ వస్తే ఇట్లా పదివేలు ఇవ్వడం వలన ఇరవై వేలు ఇవ్వడం వలన ఉపయోగం లేదు, అది తాత్కాలికమే, పర్మనెంట్ సొల్యూషన్ కాదు ఇది అని మేము అనుకుంటాం.